ఉత్సవాల సందర్భంగా గౌరవ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మండల అధ్యక్షులు అదేవిధంగా నిర్వాహక అధ్యక్షులు మరి వారి ఆధ్వర్యంలో గతంలో ఎన్నో లేని విధంగా కనివీని రీతిలో బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తా అనేక పర్యటనలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ పూర్తిగా నిర్మానుష్యంగా ఎలాంటి వసతులు ఏర్పాటు చేయడం కానీ ఈసారి మేము ఎన్టీపీసీ అది ప్రభుత్వ సహకారంతో అనేక అన్ని విధాల డిపార్ట్మెంట్ సహకరిస్తూ మరి హనుమంత్రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మీరు చూస్తూ ఉన్నారు మంచి మేవటు రోడ్స్ గోదావరిలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఏర్పాటు లక్షల మంది వచ్చేటువంటి యాత్రికులకు భక్తులకు అన్ని రకాల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు కార్యక్రమం లైట్స్తో పాటు వీళ్ళు మంచి వెళ్ళి పోలీస్ వ్యవస్థ పూర్తి శాతం ట్రాఫిక్ నియంత్రణతో పాటు మెడికల్ సిబ్బంది మరి మండల సంబంధించిన అధికారులు అదే మాదిరిగా వాలంటీర్స్ అన్ని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే మా ఇతర సేవ చేసేటువంటి తత్వా ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో బ్రహ్మాండమైనటువంటి ఏర్పాటు ఇక్కడ గోదార్ఖన్లో కూడా అదే మాదిరిగా అసలు అసలు మేడారంలో పెద్ద జరిగితే దానికి పోటీగా అన్నట్టుగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గోదార్ఖన్లో గోలివాడలో చక్కల పనిలో వెనూరులో జరుగుతూ ఉన్నాయి దాంట్లో బ్రహ్మాండంగా అతిపెద్దగా నడిచేటి గోదార్ఖని ఈరోజు అతి సుందరమైనటువంటి స్వచ్ఛమైన నేరు ఉన్నటువంటి గోదావరి తీర ప్రాంతంలో గోలివాడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉంది భక్తులందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తరలొచ్చి ఇది ఒక మీ ప్రాంతం జాగ్రత్తగా మీరున్న టెంట్లలో మీరు వండుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి సహకరిస్తూ మీరున్న ప్లేస్లలో ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా పేపర్ బ్యాగులు సంచు లాంటివి వాడి మరి మీరు వదిలి వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచి ఇతరులకు అవకాశం ఇచ్చే విధంగా పోవాలని అందరూ తొందరపాటు పడకుండా వయసు మళ్ళిన వారు గర్భిణీ స్త్రీలు చిన్నపిల్లలకు ప్రత్యేకమైనటువంటి దారి పెడతా ఉన్నారు వారికి సహకరించే కార్యక్రమం చేయాలని పేరు పేరున వచ్చే భక్తులందరినీ మీ ద్వారా కోరుతూ ఇక్కడ మేము మాతో పాటు ప్రభుత్వ సిబ్బంది అందరూ కూడా ఇక్కడే టెంట్లు ఏర్పాటు చేసుకొని ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున తరలి రావలసింది వస్తా